ఆమె ఓ సినీ నటి. కన్నడ చిత్రసీమకు చెందిన ఆ నటి గత కొన్ని రోజులుగా తరచుగా గల్ఫ్ దేశాలకు వెళ్లి వస్తుండటంతో ఆమెపై అధికారులకు అనుమానం వచ్చింది. దీంతో సదరు నటిపై నిఘా పెట్టిన అధికారులకు విస్తుపోయే నిజాలు తెలిసాయి. కన్నడ నటి Ranya Rao తరచుగా గల్ఫ్ దేశాలకు వెళ్లడం వెనుక ఉన్న మిస్టరీని ఛేదించారు అధికారులు. అసలు విషయం తెలిసి ఒక సినీ నటి డబ్బు కోసం ఇలాంటి పని కూడా చేస్తుందా అని అధికారులే షాక్ గురయ్యారు.
ఆ యువతి ఒక సినీ నటి. సాధారణంగా నటి అంటే తరచుగా సినిమా షూటింగులు, ఇతరత్రా ప్రోగ్రాంల కోసం వివిధ దేశాలకు వెళుతుంటారు. ఆ నటి కూడా తరచుగా గల్ఫ్ దేశాలకు వెళుతోంది. అయితే ఆమె సినిమా షూటింగ్ల కోసం గల్ఫ్ దేశాలకు వెళ్లి వస్తుందని అంతా భావించేవారు. ఆమె ఒక నటి కావడంతో ఆమెపై ఎవ్వరికీ ఎలాంటి అనుమానాలు పెద్దగా రాలేదు. కానీ సదరు నటి ఇటీవల తరచుగా గల్ఫ్ దేశాలకు వెళ్లి వస్తున్నట్లు నిఘా అధికారులు గుర్తించారు. గడిచిన 15 రోజుల్లోనే సదరు నటి 4 సార్లు గల్ఫ్ దేశాలకు వెళ్లడం వల్ల నిఘా అధికారులకు అనుమానం వచ్చింది. దుబాయ్కు వెళ్లిన ప్రతిసారి సదరు నటి ఒకే రకమైన దుస్తులు ధరించినట్లు అధికారులు గుర్తించడంతో అసలు ఆమె తరచుగా గల్ఫ్ దేశాలకు ఎందుకు వెళుతోందనే విషయం తెలుసుకున్నారు. అసలు విషయం తెలిసి అధికారులే నివ్వెరపోయారు. సినిమా నటి కావడంతో ఆమె షూటింగ్ల కోసం గల్ఫ్ దేశాలకు వెళ్లి వస్తుందని తొలుత భావించిన అధికారులు ఆ తర్వాత ఆమెపై నిఘా పెట్టడంతో విస్తుపోయే నిజాలు తెలిసాయి. ఆమె తరచుగా గల్ఫ్ దేశాలకు వెళ్లేది సినిమా షూటింగ్ల కోసం కాదు, మరింకెందుకు అనే డౌట్ సహజంగానే వస్తుంది. అయితే తరచుగా గల్ఫ్ దేశాలకు వెళుతున్నది మరెవరో కాదు, కన్నడ నటి Ranya Rao. Ranya Rao ఇటీవల గల్ఫ్ దేశాలకు తరచూ వెళ్లి వస్తున్నట్లు నిఘా అధికారులు గుర్తించారు. గడిచిన 15 రోజుల్లోనే Ranya Rao 4 సార్లు గల్ఫ్ దేశాలకు వెళ్లడం వల్ల నిఘా అధికారులకు అనుమానం వచ్చింది. దుబాయ్కి వెళ్లిన ప్రతిసారి ఆమె ఒకే రకమైన దుస్తులు ధరించినట్లు వారు గుర్తించారు. దీంతో అప్రమత్తమైన డిఆర్ఐ అధికారులు ఆమె రాకపోకలపై నిఘా పెట్టారు. ఇదే సమయంలో ఈ నెల 3న దుబాయ్ నుంచి కెంపెగౌడ విమానాశ్రయంలో దిగిన Ranya Rao సాధారణ ప్రయాణికురాలి మాదిరిగానే భద్రతా తనిఖీలు పూర్తి చేసుకుంది. ఆ సమయంలో ఎలాంటి బెరుకు లేకుండా కనిపించింది. అయితే అక్కడి నుంచి ఒక కానిస్టేబుల్ సాయంతో నిష్క్రమణ మార్గం వైపు వెళ్ళింది. అప్పటికే అక్కడ కాపు కాస్తున్న డిఆర్ఐ అధికారులు రన్యారావును అదుపులోకి తీసుకుని తనిఖీలు నిర్వహించడంతో అసలు విషయం బయటపడింది.
Ranya Rao ను తనిఖీ చేసిన డిఆర్ఐ అధికారులకు షాకింగ్ నిజం తెలిసింది. Ranya Rao వద్ద 12.56 కోట్లు విలువ చేసే 14.2 కిలోల బంగారం ఉన్నట్లు గుర్తించింది. ఆమెను అక్కడే అరెస్టు చేశారు. అనంతరం Ranya Rao ఇంట్లోనూ సోదాలు చేయగా అక్కడ 2 కోట్ల విలువైన ఆభరణాలు, 2.67 కోట్ల నగదు లభ్యమయ్యాయి. మొత్తంగా ఈ కేసులో Ranya Rao నుంచి 17.29 కోట్ల విలువైన బంగారం, నగదును డిఆర్ఐ అధికారులు సీజ్ చేశారు. Ranya Rao డిఆర్ఐ అధికారులు విచారించగా షాకింగ్ విషయాలు తెలిసాయి. స్మగ్లింగ్ చేయాలని తనను కొందరు బ్లాక్మెయిల్ చేశారని దర్యాప్తులో Ranya Rao అధికారులకు చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో అసలు Ranya Rao ను స్మగ్లింగ్ చేయాలని ఆమెను బ్లాక్మెయిల్ చేసిందెవరనేది తెలియాల్సి ఉంది. Ranya Rao నివాసంలో సోదాలు జరిపిన పోలీసులు కొన్ని బంగారు ఆభరణాలు, గోల్డ్ బిస్కెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆభరణాలను బెంగళూరులోని ఓ జ్యువెలరీ బొటిక్ నుంచి కొనుగోలు చేసినట్లు గుర్తించారు. దీంతో ఆ దిశగా దర్యాప్తు చేపట్టగా కీలక విషయాలు తెలిసాయి. ఆ ఆభరణాలను ఓ రాజకీయ నాయకుడి తరపున కొనుగోలు చేసినట్లు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైనట్లు తెలుస్తోంది. దీంతో ఆ నగల ధరను ఎవరు చెల్లించారు, ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందన్న విషయంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ కేసు గురించి కర్ణాటక ముఖ్యమంత్రి న్యాయ సలహాదారు ఏఎస్ పొన్నన్న చేసిన వ్యాఖ్యలు కూడా ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఆ నటికి ఉన్న రాజకీయ పరిచయాలతో సంబంధం లేకుండా చట్టం తన పని తాను చేస్తుందని అన్నారు. ఈ కేసులో అధికారులు, రాజకీయ నాయకుల జోక్యం ఉంటే దర్యాప్తులో బయటపడుతుందని ఏఎస్ పొన్నప్ప స్పష్టం చేశారు. ఇక Ranya Rao గోల్డ్ స్మగ్లింగ్ వ్యవహారంలో మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. గత ఏడాదిలో ఆమె దాదాపు 30 సార్లు దుబాయ్ వెళ్లి వచ్చినట్టు తెలుస్తోంది. కిలో బంగారం స్మగ్లింగ్ చేసినందుకు గాను ఆమె ₹1,00,000 చొప్పున వసూలు చేసినట్లు సమాచారం. అంటే ప్రతి ట్రిప్కు Ranya Rao దాదాపు 12 నుంచి 13 లక్షలు తీసుకునేదని ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది. దీనిపై పోలీసులు సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నారు. దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తీసుకొస్తూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన కన్నడ నటి Ranya Rao వ్యవహారం సంచలనంగా మారింది. ఈ కేసుకు సంబంధించి ముమ్మర దర్యాప్తు కొనసాగుతోంది. అయితే తాజాగా ఇది మరో మలుపు తిరిగింది. నటి బంగారం స్మగ్లింగ్ వెనుక ఓ ప్రముఖ రాజకీయ నాయకుడి హస్తం ఉన్నట్లు కథనాలు బయటకొచ్చాయి. అయితే ఆమె వెనుక ఉన్న ఆ నేత ఎవరు అనేది తెలియాల్సి ఉంది. మొత్తంగా నటి Ranya Rao గోల్డ్ స్మగ్లింగ్ కేసు రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది.
కన్నడ నటి Ranya Rao బంగారం అక్రమ రవాణా వ్యవహారంలో ఓ ప్రముఖ రాజకీయ నాయకుడి హస్తం ఉన్నట్లు తెలుస్తోంది. Ranya Rao వెనుక ఉన్న వారెవరైనా వారందరిపై చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. దీంతో ఈ కేసులో మరిన్ని సంచలన విషయాలు వెలుగు చూసే అవకాశం ఉంది.